శ్రీ లక్ష్మివర్ణ గ్రానైట్స్ మార్బల్స్ మెట్పల్లిలో మనం వెంకట్రావుపేట వెళ్ళే దారిలో ఉంది. మరియు మీకు అందరికీ అర్థమయ్యే విధంగా కొత్త ఆద్య హాస్పిటల్ పక్కన ఉన్న మా శ్రీ లక్ష్మీ వర్ణను ఒక్కసారి దర్శించండి. అందమైన, అరుదైన, నాణ్యత గల అన్ని రకాల మెరుగైన రాయి అందుబాటులో ఉంది. నల్లరాయి, తెల్లరాయి, పూజా మందిరాలకు ఉపయోగించే పాలరాయి, అన్ని రకాల రాయి మా దగ్గర గ్రానైట్స్ అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఎప్పుడైనా సంప్రదించగలరు. ఒక్కసారి మీరు దర్శిస్తే మీ నమ్మకాన్ని వృధా పోనివ్వం. ఒక్కసారి మా శ్రీ లక్ష్మీ వర్ణ గ్రానైట్స్కి వచ్చి మీరు కోరుకున్న రాయిని మీకు సొంతం చేసే బాధ్యత మాది. మీకు సరసమైన ధరలకు అందించే బాధ్యత కూడా మాదే. అందుకని మీరు ఒక్కసారి విజిట్ చేశారంటే మీ నమ్మకాన్ని మాత్రం ఖచ్చితంగా వృధా పోనివ్వం. మీరు వచ్చిన తర్వాత మా రాయిని చూసి అబ్బురపోవాల్సిందే తప్ప, ఆశ్చర్యపోవాల్సిందే తప్ప ఇంకా మరో దారి లేదండి. అందుకే ఒక్కసారి మీరు ఖచ్చితంగా సమయం కేటాయించి మా వద్దకు వచ్చి మా గ్రానైట్స్ని ఒక్కసారి చూసారంటే మీరు వదులుకునే ప్రసక్తే ఉండదండి. అలాగే మీరు సంప్రదించాల్సిన నెంబర్ ఎం రాము గారు nine five zero five eight five one zero five zero. అలాగే పెరుమల్ల రమేష్ గారు eight seven nine zero seven four zero two six four. M Ramu గారు తొమ్మిది ఐదు సున్నా ఐదు ఎనిమిది ఐదు ఒకటి సున్నా ఐదు సున్నా. పెరుమల్ల రమేష్ గారు ఎనిమిది ఏడు తొమ్మిది సున్నా ఏడు నాలుగు సున్నా రెండు ఆరు నాలుగు. మీరు ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదిస్తారనే నమ్మకంతో మీ ముందుకు వచ్చాం. శ్రీ లక్ష్మీ వర్ణ గ్రానైట్స్ అండ్ మార్బల్స్. ఇంకెందుకంటే ఆలస్యం, మా మీకోసం మా గ్రానైట్స్లో.